శ్మశానాల్లో గుంటలు తీసి పూడ్చి కాల్చే కాటికాపర సమస్యలపైన రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క న్యాయమైన సమస్య పరిష్కారం కోసం మార్చి 11వ తారీఖున విజయవాడ ధర్నా చౌక్లో మహాధర్నా జరుగుతూ ఉంది. కాటికాపరులు శ్మశానానికే పరిమితం అవుతా ఉన్నారు. వారికి ఎలాంటి ఆదాయాలు లేవు. ఎప్పుడూ మనిషి చనిపోయినప్పుడు మాత్రమే వాళ్ళకి ఒక ఆదాయ మార్గంగా ఉండేది. అలాంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సౌకర్యాలు చూపట్లేదు, వారి సమస్యలు గుర్తించట్లేదు. అందుకోసంగా ఈ యొక్క సమస్య మీద కాటి కాపరుల్ని నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని, వారి పిల్లలకి వారికి విద్యా వైద్య సౌకర్యాలు కల్పించమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇదే క్రమంలో ఈరోజు రాష్ట్రంలో అనేక గ్రామాల్లో దళితులకి శ్మశానాలు లేవు, ఉన్న శ్మశానాలు ఆక్రమణ గురవుతూ ఉన్నాయి, బాటలు లేవు, బాటలు ఆక్రమణ గురవుతూ ఉన్నాయి. అందుకోసంగా రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కెవిపిఎస్ చేసిన ఉద్యమ ఫలితంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి సమయంలో జీవో 1235 వచ్చింది. కానీ జీవో వచ్చింది, కానీ ఈ జీవో ప్రకారంగా రాష్ట్రంలో ఎక్కడ కూడా శ్మశానాలను ఇవ్వట్లేదు. ఉన్న శ్మశానాలని ఆక్రమణ గురైన శ్మశానాలని కొలతలేసి చేయట్లేదు. ఆ జీవో ప్రకారంగా ప్రతి దళిత కుటుంబానికి ఆ రకంగా గ్రామానికి 2 ఎకరాలు శ్మశాన స్థలం అని చెప్పి జీవోలో ఉంది. అక్కడ ప్రభుత్వ భూమి లేకపోతే కనీసం ఎకరా కొనిమని చెప్పి అవుతుంది. కానీ జీవో ప్రకారంగా ఎక్కడ కూడా ఈ శ్మశానాల సమస్య పరిష్కారం కాలేదు. అందుకోసంగా దళితుల శ్మశానాల సమస్య పరిష్కారంతో పాటుగా దాంట్లో పనిచేసేటువంటి కాటి కాపుల న్యాయమైన సమస్య పరిష్కారం కోసంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం.